హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇదైతే నేను ఇంట్లో ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను ఈ వీడియో. నేను ఇవి పూలు, దేవుడికి పెట్టిన పూలు అన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నాను. దీనిలో వేపాకు ఎక్కువ శాతం వేసుకున్నానండి. వేపాకు పసుపు కూడా కలిపి పెట్టుకున్నాను. ఇదైతే ఆవు నెయ్యి, అదే అయ్యప్ప స్వాములు మాల వేసినప్పుడు తీసుకొచ్చిన ఆవు నెయ్యి, సాంబ్రాణి పౌడర్ అండి. వీటిని అన్నిటినీ మనం ముందే కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. జవాది పౌడర్, ఇది చాలా మంచి స్మెల్ ఉంటుందండి. దీనిలో ఉన్నవన్నీ వేపాకు, జవాది పౌడరు, పసుపు, కర్పూరం. కర్పూరం అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. సాంబ్రాణి పౌడర్ అండి, ఇది థర్టీ రూపీస్కి వస్తుంది. కోకోపీట్ తీసుకున్నానండి కొంచెము. ఈ కొబ్బరి పీచుది అంత పౌడర్ చేసుకొని దానిలో సాంబ్రాణి కొంచెం కర్పూరం వేసుకొని మిక్సీకి పట్టి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకు పొగ రావాలి కదండి, దానికోసం ఇవన్నీ వేయాలి. ఇంకా మిక్సీలో ఇవి రెండు వేస్తే మిక్సీ ఖరాబ్ అవుతుంది కాబట్టి దాంతోపాటు కోకోపీట్ వేసి వేసాను. వేపాకు కూడా చాలా మనం ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. వేపాకు దీనిలో ఎక్కువ ఉండేటట్లు చూసుకోండి. దీనికి ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆవు పేడ. ఖచ్చితంగా ఆవు పేడనే వాడండి, ఎందుకంటే మనము గేదెల పేడ వాడొద్దు, దొరకలేదని చెప్పేసి. వీటిని బాగా మెత్తగా మిక్సీకి పట్టుకున్నానండి నేను. కోకోపీట్ ఇందాక వేసుకున్నాను కదండి, మిక్సీకి వేసుకునేది కూడా కోకోపీట్, జవాది పౌడర్ అన్నీ కలిపి ఇంకొకసారి వీటిని అన్నిటిని నీట్గా మిక్స్ చేసుకుంటున్నాను. ఇట్లా ఉన్నా పర్లేదండి, ఇంకా ఫైన్గా పౌడర్ కావాలంటే మనకు చాలా టైం పట్టుద్ది. ఇట్లా ఉన్నా కూడా దీపం వెలుగుతుంది, అది ఒత్తి అనేది వెలుగుతుంది. ఈ పౌడర్ని అంతా కలిపి నేను ఆవు పేడ సిద్ధం చేసి పెట్టుకున్నాను. చూసారా మీరు ముందే, అదిగోండి ఇది ప్యూర్ ఆవు పేడ అండి. నేను ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది శృంగేరి మఠం అని చెప్పేసి, అక్కడ నుంచి అయితే తెప్పించాను. గోశాల ఉంటుందండి అక్కడైతే. కర్పూరము ఇవన్నిటిని కలుపుకుంటున్నానండి. ఈ సా సాంబ్రాణి ప్యాకెట్ మామూలుగా సిక్స్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కర్పూరము ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అట్లా పడుతుంది. జవాది పౌడర్ డబ్బా ట్వంటీ రూపీస్ అండి. మొత్తానికి హండ్రెడ్ రూపీస్ మనకు ఖర్చు అవుతాయి. నెయ్యి ఎట్లాగో మన ఇంట్లోనే ఉంటుంది. ఆవు నెయ్యి లేకపోయినా కూడా కొంచెం ఆవు నెయ్యి మిక్స్ చేసుకొని మిగతా నెయ్యి మిక్స్ చేసుకోవచ్చు, ఏం కాదు. వీటిని అన్నిటిని ఆవు పేడలో కలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇది ఏంటంటే మనం ఇంట్లో ధూప్ స్టిక్స్ వెలిగించుకోకుండా, మనం బయట నుంచి కొనుక్కొచ్చుకోకుండా మనము ఒకేసారి తక్కువ ఖర్చుతో ఎక్కువ ధూప్ స్టిక్స్ తయారు చేసుకోవచ్చు. ఆవు పేడ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకొకటి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండదండి. దీనిలో సాంబ్రాణి పౌడర్ మనం కలుపుతున్నాము. శుక్రవారం శుక్రవారం కూడా మనం అమ్మవారికి ధూపం వేసేటప్పుడు మనము ఇది యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిది. దీనిలో నేను ఆవు నెయ్యి వేశాను. అయ్యప్ప మాలలప్పుడు తీసుకొస్తారు కదండి నెయ్యి, ఆ నెయ్యి వేశాను, కొంచెం కలిపాను, మిగతాది ఆవు నెయ్యే కలిపాను. చూసారా, ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి అండి ఇది. గంధం కూడా కలుపుకోవాలండి కొంచెం, ఎందుకంటే స్మెల్ కోసం కలుపుకోవాలి, మంచిది కాబట్టి కలుపుకోవాలి. వీటిని అన్నిటిని నేనైతే చేతికి గ్లౌజులు నాకు దొరకలేదండి ఆ టైంలో, కాబట్టి కవర్ పెట్టి కలుపుతున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి ఇదంతా. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఏదైనా కొబ్బరి నూనె ఎక్కువ ఉంటే కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు, చాలా మంచిది. దీనివల్ల ముఖ్యంగా మన ఇంట్లోకి దోమలు రావండి. ఈవినింగ్ టైము మనం ధూప్ స్టిక్ చేసుకుంటాం కదా, వాటిని జస్ట్ ఇట్లా ఒకటి వెలిగించి పెట్టామంటే ఒక ట్వంటీ మినిట్స్లో అది అయిపోతుంది. దోమలు అనేవి అస్సలు రావు. మేము ట్రై చేసి చూసాము వన్ ఇయర్ నుంచి, ఒకసారి నచ్చింది కాబట్టి మళ్ళీ ట్రై చేసి చూస్తున్నాను నేను, చేస్తున్నాను ఇవి. ఇవన్నీ నీట్గా కలుపుకోవాలి మెత్తగా. ఇంకా తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసి కలుపుకుంటుండాలండి. వాటర్ వేసి ముద్దలాగా చేసుకోవాలి. మన పేడ ఎట్లా ఉంటుంది అట్లా చేసుకోవాలి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే ఇవన్నీ మనకు చాలా ఈజీగా దొరికే ఇంగ్రీడియంట్సే కాబట్టి చూడండి. ఇంకొకటి ఏంటంటే హెల్దీ కూడా. దీనిలో వేపాకు, పసుపు, గంధము, కర్పూరము, జవాది పౌడరు, సాంబ్రాణి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవి చాలా హెల్దీ. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఒకసారి చేసుకున్న తర్వాత మీరే మళ్ళీ ఇంకొకసారి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు, అంత బాగుంటుంది చూడండి. ఇంకా నేనైతే వాటర్ వేసి కలుపుకుంటున్నాను, ఎందుకంటే చాలా టైం పట్టిందండి ఇవి చేయడానికి. మామూలుగా ఒక టూ త్రీ అవర్స్ టైం తీసుకుంది. నేను మా పిల్లలు కలిసి చేస్తే టూ త్రీ అవర్స్ టైం తీసుకుందండి. కాకపోతే వన్ ఇయర్కి మనం ఒకటేసారి స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులున్నా ఖరాబ్ అయ్యేటివి మాత్రం కాదు ఇవి. మనకి యూజ్ అవుతాయి కానీ ఖరాబ్ అయ్యేటివి మాత్రం కాదు. నేను చేసుకున్నాను, మా ఇంట్లో వాళ్ళకు కూడా ఇచ్చానండి. నేను మా అమ్మ వాళ్ళకి, మా పెద్దమ్మ వాళ్ళకి కూడా ఇచ్చాను. ఇవి మనకి ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. కోన్ షేప్లో కావాలనుకుంటే కోన్ షేప్లో, లేకపోతే మామూలుగా పిడికల్లాగా కావాలంటే పిడి
పిడకల్లాగానైనా చేసుకోవచ్చు. ఇంకా ఇది మేము ఇంట్లో హోమం చేసినప్పుడు ఉంటుంది కదండి, భస్మం ఉంటుంది కదా, అది ఇంట్లో ఉండింది. మేము రోజు ఇది పెట్టుకుంటాం బొట్టు. అయితే ఇది ఇంకా టూ ఇయర్స్ అవుతుంది కదా అని చెప్పేసి నేను దీనిలో వేసేస్తున్నాను. ఎందుకంటే మనం రోజు ఈ రకంగానైనా దాన్ని వాడతాం కాబట్టి.
దీన్ని మాత్రం చాలా నీట్గా కలుపుకోవాలి. గడ్డలు ఏం ఉండొద్దండి. గడ్డలు ఉంటే స్మెల్ అనేది అంత దానికి పట్టదు కాబట్టి బాగా పొడి పొడి అయ్యేలాగా కలుపుకోవాలి. ముఖ్యంగా ఇది వాడడం వల్ల ఇంట్లోకి దోమలు మాత్రం అస్సలు రావు. నెగిటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే దీనిలో ఆవు నెయ్యి ఉంది, ఆవు పేడ ఉంది, సాంబ్రాణి పౌడరు, జవాది పౌడర్, మంచి స్మెల్ వస్తుంది. అన్నీ ఉన్నాయి కాబట్టి ఒకసారి యూజ్ చేయండి. నేను కొంచెం అయితే నువ్వుల నూనె అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పొగ ఎక్కువ రావడానికి. చూడండి, ఇట్లా ఇష్టమైన షేప్లల్లా చేసుకొని దేవుని దగ్గర పెట్టేటప్పుడు మాత్రం కర్పూరం వేసి వెలిగించండి. మనం ఇంట్లో దోమలు రాకుండా పెట్టుకోవాలనుకుంటే నేనైతే ఈ విధంగా స్టవ్ మీద పెట్టి వెలిగించుకుంటాను. అది మొత్తం పూర్తిగా కాలిన తర్వాత తీసుకొచ్చి హాల్లో పెడతాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఇట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే అది మొత్తం కాలుతుంది కాబట్టి పొగ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి నేను ఇట్లా చేస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా అగరబత్తులు వాడకుండా ఇట్లాంటివి చేసుకొని ఇంట్లో ఆర్గానిక్గా ఉండేటట్టు చూసుకోండి. ఓకే అండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లా కాలిన తర్వాత ఇది మొత్తము స్మెల్ అంతా ఇంటి నిండా పట్టుకుంటుందండి. ఇది బూడిద అయిన తర్వాత చెట్లకు కూడా వేసుకోవచ్చు, బాగా పనిచేస్తుంది. ఏదైనా పురుగులు ఉంటే చనిపోతాయి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు మీకు చూపించడానికి ప్లేట్లో వేసాను, లేకపోతే ప్రమిదలో వేస్తాను.